Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో రీసెంట్ గానే వీడియోస్ లో ఒక రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకున్నాను. దాని గురించి మీతో తొందరలోనే షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదండి. సో ఇవాళ వీడియోలో దాని గురించే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మనం అందరం డబ్బులు సంపాదించి ఆ మనీ ఇంకా గ్రో అవ్వాలని, మన ఫ్యూచర్ నీడ్స్ కి మనకి హెల్ప్ అవుట్ అవ్వాలని అనుకుంటూ ఉంటాం కదా. సో దానికోసం మనం రకరకాల డిఫరెంట్ మోడ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని చూస్తూ ఉంటాము. సో అలా రియల్ ఎస్టేట్ లో కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా. మనకంటూ ఒక సొంత ఇల్లు ఉన్న తర్వాత what we do అండి, మనం ఏం చేసినా ఇంకొకటి ఏదన్నా తీసుకొని దానిపైన మనకి ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటాం. ఎందుకంటే మన సొంత ఇల్లు మనకి ఇన్కమ్ తెచ్చియదు. మనం ఉండడానికి రెంట్ పే చేయకుండా మనం సొంతగా ఒక ఇల్లు ఉన్నట్టు ఉంటుంది తప్ప మనకి మంత్లీ మంత్లీ పేమెంట్ అనేది రాదు. సో అందుకని మనం ఏం చేస్తాం, ఇంకొక ఫ్లాట్ లేకపోతే ఏదైనా తీసుకొని దాన్ని రెంట్కి ఇచ్చి ఆ రెంట్ మనం మంత్లీ మంత్లీ తీసుకొని మన ఖర్చులకి వాటికి యూటిలైజ్ చేసుకుంటాం కదా. అట్లా కాకుండా ఇంకొక వే ఏంటంటే కమర్షియల్ స్పేస్ తీసుకోవడం అనమాట. కమర్షియల్ అనగానే ఒక షాపో లేకపోతే ఒక షట్టరో ఏదో తీసుకొని దాన్ని షాపులు వాళ్ళకి రెంట్కి ఇవ్వడం, అది ఒక అది కూడా కమర్షియల్ వే, నార్మల్ గా హౌసింగ్ వాళ్ళకి ఇవ్వడం కన్నాను. బట్ ఇప్పుడు మేము చూసింది ఏంటంటే దానికి కూడా డిఫరెంట్ గా అనమాట. దాని గురించి చాలా విషయాలు తెలుసుకున్నాము. ఎందుకంటే మాకు ఇంతవరకు ఇలాంటి ఒక వే ఉంటుంది అని కూడా మాకు తెలియదు. సో తెలుసుకున్నాము, దాని గురించి ప్రోస్ అండ్ కాన్స్ అన్ని డిస్కస్ చేసుకున్నాము, అన్ని ఆలోచించుకున్నాము, అన్ని విధాలుగా ఎలా సూట్ అవుతుంది ఏంటి అన్నది ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's get started. So coming to the this commercial space about this. So ఇది చెప్పాను కదండి, ఏదో షాప్ లేకపోతే ఏదో రెంట్ తీసుకున్నాము అలానని కాకుండా ఇదేంటంటే ఒక పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదండి, లైక్ పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి, IT companies, మనకి గచ్చిబౌలి, హైటెక్ సిటీ, మాదాపూర్, ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా. ఆ కంపెనీస్ చాలా మటుకు కంపెనీస్ ఏంటంటే వాళ్ళ సొంతంగా ఆ బిల్డింగ్ కొనుక్కోవడమో కట్టుకోవడమో కాకుండా ఆ బిల్డింగ్ ని లీజ్ కి తీసుకుంటాయి అనమాట, the whole building ని. లేకపోతే కొంతమంది కట్టించుకునేప్పుడే లీజ్ కి తీసుకొని కట్టించుకుంటూ ఉంటారు, లైక్ పెద్ద పెద్ద కంపెనీస్ అనమాట. సో వాటిల్లో ఏంటంటే మనకి కొంత స్పేస్ ని ఆ, అమ్ముతారు. ఇందులో ఏంటంటే మనకి పర్ స్క్వేర్ ఫీట్ లెక్కనే ఉంటాయి, జస్ట్ ఫ్లాట్స్ ఎలాగో అలాగే ఉంటాయి. బట్ మినిమం థౌజండ్ ఎస్ఎఫ్టీ తీసుకోవాలి అని చెప్పారన్నమాట. సో థౌజండ్ ఎస్ఎఫ్టీకి మనము ఆ స్పేస్ ని మనం తీసుకోవాలి. ఆ స్పేస్ కి ఆ థౌజండ్ ఎస్ఎఫ్టీకి గాను ఒక్కొక్క కంపెనీస్ ఒక్కొక్క ప్రైస్ అనేవి చెప్తాయి. కొంతమంది per S F T forty five rupees అంటే, కొంతమంది ఫిఫ్టీ ఫైవ్ అంటారు, కొంతమంది సిక్స్టీ ఫైవ్ అంటారు. అలా రకరకాల అంటే ఏరియాని బట్టి, తీసుకున్న కంపెనీని బట్టి, ఎంత లాంగ్ పీరియడ్ తీసుకున్నారు, ఇవన్నీ కమ్స్ అంటూ comes into picture. So mostly Gachibowli ఇట్లా ప్రైమ్ లొకేషన్ లో ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాటికి కొంచెం rent per square feet rent ఎక్కువ ఉంది. కొంచెం దూరంగా లైక్ హఫీజ్ పేట్ టువర్డ్స్ కుక్కట్పల్లి ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాటి రెంట్ కొంచెం పర్ స్క్వేర్ ఫీట్ తక్కువ ఉంది.
సో ఇలా థౌజండ్ ఎస్ఎఫ్టీకి గాను మనము మన స్పేస్ అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. నార్మల్గా మనము బై రిజిస్ట్రేషనే కొనుక్కుంటాము. మనం ఎలా అయితే ఏదైనా కొనుక్కొని స్థలం కానీ లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అలాగే రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నుంచి మనకి రెంట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో జస్ట్ లైక్ నార్మల్గా మనం ఎలా అయితే చేసుకుంటామో అలాగనే. సో ఈ థౌజండ్ ఎస్ఎఫ్టీకి గాను మనకి రెంట్ ఎవ్రీ మంత్ వస్తూ ఉంటుంది. ఈ రెంట్లో మనకి టీడీఎస్ కూడా కట్ అవుతుంది అనమాట. అండ్ ఇట్లాంటి స్పేసెస్కి ఏంటంటే మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇదేంటంటే మనకి బేసిక్ గా ఒక సెకండరీ ఇన్కమ్ ఉండాలి. ఓన్లీ ఒక జాబ్ తోనే ఫ్యామిలీ కాదు, మనం సేవింగ్స్ నుంచి ఇంకొక సెకండరీ ఇన్కమ్, అది కూడా మంత్లీ మంత్లీ మనకి రెంట్ అంటే సెకండరీ ఇన్కమే కదండి. సో అలా మంత్లీ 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 మనకి పక్కాగా ఇంత ఇన్కమ్ రావాలి అనుకునే వాళ్ళకి ఇది బెనిఫిషియల్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ థౌసండ్ రెంట్ వస్తుంది అని అనుకోండి థౌసండ్ ఎస్ఎఫ్టీకి. సో ఆ ఫిఫ్టీ థౌసండ్ నెల నెల మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయి. ఆ ఫిఫ్టీ థౌసండ్తో మన మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్ని వెళ్ళిపోతాయి. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు అనమాట. అంటే మన జీతంలోంచి కాకుండా ఇలా ఒక సెకండరీ ఇన్కమ్ ఉంటే, అంటే ఇప్పుడు కరోనా లాంటి టైంలో కొంతమందికి జాబులు పోయినాయి, ఉద్యోగాలు పోయినాయి, రెంట్ సారీ శాలరీస్ రాలేదు, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం కదా. అలా కాకుండా ఇది ఒక సెకండరీ ఇన్కమ్ లాగా ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇది ఒకటి మంచి ఆప్షనే అనిపించింది. సో మీకు మ్యాటర్ అయితే అర్థమైంది కదా, కమర్షియల్ స్పేస్ అంటే ఇట్లాంటిది అనమాట. సో దీనిలో చాలా మటుకు ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. ఎందుకంటే this is very something ఎట్లా అంటే చాలా different kind of renting it out కదా. నార్మల్ గా మనం ఏదో ఫ్లాట్ తీసుకున్నాం దాన్ని రెంట్కి ఇచ్చాం అన్నట్టుగా కాకుండా సంథింగ్ వెరీ డిఫరెంట్. సో దీనిలో ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఇవన్నీ కూడా మీతో క్విక్ గా షేర్ చేస్తాను షార్ట్ అండ్ స్వీట్ గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దీనిలో ఉన్న అడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం. సో అడ్వాంటేజెస్ ఏంటంటే, ఇప్పుడు ఈ స్పేస్ మనం ఇలాంటి ఒక కమర్షియల్ స్పేస్ తీసుకుంటే టెనెంట్స్ ని మనం వెతుక్కోక్కర్లేదు. అంటే I'm just comparing with flat అనుకోండి, ఒక ఫ్లాట్ కానీ ఒక షాప్ కానీ ఏదైనా, దానికి మనం టెనెంట్స్ వెళ్ళి ఎత్తుక్కోవాలి. దీంట్లో మనం టెనెంట్స్ వెతుక్కోము. ఆల్రెడీ బిల్డింగ్ బిల్డింగ్ అంతా ఒక టెనెంట్ తీసేసుకుంటాడు, ఏదో ఒక పెద్ద కంపెనీ తీసేసుకుంటుంది. సో మనము టెనెంట్ గురించి వెతుక్కోక్కర్లేదు. అండ్ జనరల్ గా ఇలాంటి ఏమన్నా రెంట్కి ఇస్తే ఏంటంటే వాళ్ళు ఊరికూరికే మారుతూ ఉంటారు. సో దీంట్లో ఏంటంటే మనకు ఆల్రెడీ కంపెనీస్ లీజ్కి తీసుకుంటాయి, అవి కూడా లాంగ్ పీరియడ్కి తీసుకుంటాయి అనమాట. ఒక fifteen years, twenty years, twenty five years అంత లాంగ్ పీరియడ్కి కంపెనీస్ లీజ్ తీసుకుంటాయి. సో అంతవరకు మనకి ఆ రెంట్ అయితే పక్కా అనమాట. సో టెనెంట్ మారే ఛాన్స్ ఉండదు ఆ లీజ్ పీరియడ్ వరకు. ఇన్ కేస్ బ్రేక్ చేయాలి అన్న ఒక ఫైవ్ ఇయర్స్ ముందు ప్రీ ఆర్ నోటీస్ ఇవ్వాలి, ఇట్లాంటివి ఏవేవో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో యూజువల్ గా కంపెనీస్ లీజ్ పీరియడ్ అయ్యేంత వరకు కూడా అవి క్లోజ్ చేయడం లాంటివి చాలా తక్కువ ఉంటాయి. లీజ్ మోస్ట్లీ ఎక్స్టెండ్ అవ్వకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట మోస్ట్ ఆఫ్ the times లో, ఎందుకంటే పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ లీజ్ తీసుకుంటాయి కాబట్టి. సో మనం టెనెంట్స్ చూసుకోవాల్సిన పని ఉండదు. అండ్ ఏదైనా షాప్ ఆర్ ఫ్లాట్ ఏదైనా తీసుకున్నప్పుడు మనం దాని మెయింటెనెన్స్ ఏంటి, దానిలో లైట్లు వస్తున్నాయా, ఫ్యాన్లు వస్తున్నాయా, వాటర్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా, బాత్రూమ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, టైల్స్ ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటి రకరకాలు, పెయింట్లు ఎక్కడైనా ఊడిపోయినాయా, వాళ్ళు మేకులు కొడుతున్నారా, లేకపోతే ఇంకేదో, ఇట్లాంటి యూజువల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అట్లాంటివి ఏమీ ఉండవు ఇందులో. మనం ఆ స్పేస్ కొన్నాం, ఇంకా దాని గురించి మర్చిపోయాం అంతే.
సో మళ్ళీ నో లుకింగ్ బ్యాక్ అనమాట. లైక్ దాని మెయింటెనెన్స్ కోసం కానివ్వండి, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, ఇట్లాంటి maintenance problems, electricity problems, plumbing plumbing problems or tiles problem, ఇట్లాంటివి ఏవి ఉండవు. సో అట్లాంటివన్నీ జీరో అనమాట. And coming to the next one, మనం మామూలుగా ఇట్లా ఫ్లాట్గా ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇస్తారు, కొన్ని కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు ఇంకొంచెం టైం రిక్వెస్ట్ చేయొచ్చు వాళ్ళు, ఇట్లాంటివి రకరకాలువి జరుగుతుంటాయి. బట్ ఇక్కడ మనము కార్పొరేట్ కంపెనీతో డీల్ చేస్తాం కాబట్టి పర్టికులర్ గా ఆ డేట్ కి శాల్ శాలరీ ఎలా అయితే మన అకౌంట్ లో పడుతుందో అలా రెంట్ పడిపోతుంది మన అకౌంట్ లో. సో మనం ఎప్పుడు వేస్తారండి మన రెంట్ ఇంకా రాలేదు అని ఫోన్ చేసి అడగాల్సిన పనులు ఇలాంటివి ఏమీ ఉండవు. ఆ పర్టికులర్ డేట్ కి ఎవ్రీ మంత్ మన అకౌంట్ లో డబ్బులు అయితే క్రెడిట్ అయిపోతూ ఉంటాయి. Next one is about of course safety. ఇందులో డబుల్ రిజిస్ట్రేషన్లు అవ్వడాలు, లేకపోతే బిల్డర్లు ఏవో హ్యాండ్ ఇవ్వడాలు, లేకపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఎవ్రీథింగ్ is clear, documentation ప్రకారం అంతా క్లియర్ ఉంటుంది, లీగల్ రైట్స్ ప్రకారం అంతా క్లియర్ ఉంటుంది, ఎవ్రీథింగ్ రిజిస్ట్రేషన్ ప్రకారం అంతా అన్ని బై రూల్స్ పక్కాగా ఉంటాయి. Because companies ఎప్పుడు కూడా ఇట్లాంటి విషయాల్లో మిస్టేక్స్ చెయ్యమన్నమాట. మొత్తం క్లియర్ గా చూసుకొని అన్ని ఓకే అనుకున్న తర్వాతే మనం ప్రొసీడ్ అవ్వచ్చు. కంపెనీస్ కూడా అలా స్ట్రిక్ట్ గానే ఉంటాయి, బై రూల్ వెళ్తారనమాట ప్రతిదీ కూడా. సో ఇట్లాంటి భయాలు ఏమి ఉండవు, సేఫ్ హండ్రెడ్ పర్సెంట్. సో ఇవి ప్రోస్ అని అనుకుంటే, coming to the cons which are the negatives of this ఏంటంటే, ఇది మన స్పేస్, ఈ థౌసండ్ ఎస్ఎఫ్టీ నాది, ఎక్కడ ఉంది నా థౌసండ్ ఎస్ఎఫ్టీ అని ఆ బిల్డింగ్ లోకి వెళ్ళి మనం చూడలేం. Because it's a big building. దానిలో మనకంటూ ఏ ఏ ఎక్కడ మన థౌసండ్ ఎస్ఎఫ్టీ అనేది మనకి చూడ్డానికి ఎక్కడా ఉండదు. అది మనం ఫిజికల్ గా వెళ్ళి చూసేదానికి ఏమి ఉండదు, ఓన్లీ పేపర్ లో ఉంటుంది అంతే. నెక్స్ట్ వన్, ఇది నా స్పేస్ కదా, నా థౌసండ్ ఎస్ఎఫ్టీలో నేను నాకు నేను డెస్క్ వేసుకొని నేను కంప్యూటర్ పెట్టుకొని నేను ఒక డెస్క్టాప్ పెట్టుకుని నా వర్క్ నేను చేసుకుంటా, ఒక వర్క్ స్టేషన్ పెట్టుకుంటా అనడానికి ఉండదు. మొత్తం రెంట్కి ఇచ్చేస్తాం, మొత్తం అంతా కంపెనీ ఉంటుంది. ఆ స్పేస్ పైన మనం ఎటువంటి హక్కు చూపించడానికి, అంటే నేను ఇక్కడ ఏదో కడతా, లేకపోతే ఇంకేదో క్యాబిన్ పెడతా, లేదా దీన్ని ఇట్లాంటి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటా, ఇట్లాంటి ఏవి పనిచేయవు. సో ఆ స్పేస్ మనది అనడానికి ఓన్లీ పేపర్లో మాత్రమే మన హక్కు ఉంటుంది. లిటరల్గా ఫిజికల్గా ఆ స్పేస్లో ఎటువంటి హక్కు ఉండదు. Okay, and the next one, కొన్ని చోట్ల ఏంటంటే ఇంట్రెస్ట్ అంటే మనం దీన్ని ఆ దానిపైన వచ్చే రెంట్ వాల్యూ చూసుకుంటే it's not too high. మరి ఓ బీభత్సమైన రెంట్ వచ్చేస్తుంది, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలు పెట్టాము అని అంటే ఆల్మోస్ట్ ఒక యాభై వేలు కానీ అరవై వేలు కానీ మంత్లీ రెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు ఐడియా కోసం చెప్తున్నా అనమాట. Which is not like too great amount. Wow wow చాలా అమేజింగ్ అమౌంట్ ఇది, మనము బీభత్సంగా వస్తున్నాయి అన్నట్టుగా ఏమి ఉండదు. అంటే కోటి రూపాయలు పెట్టినప్పుడు నెలకు లక్ష రూపాయలు వస్తే okay, that is which is like ten percent right. So అలా అట్లా అనుకోవచ్చు. బట్ ఇక్కడ అంత రావట్లేదు అనమాట. Something you will get around something seven point five or eight percent అట్లా వస్తుంటది. సో ఆ ఇంట్రెస్ట్ అంటే మన రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో it's not like great, it's just okay. Okay, next ఇందులో ఏంటంటే రెంట్ ఇప్పుడు మనం ఏ రోజైతే తీసుకున్నామో అక్కడికి అంత అంత రెంట్ అని ఫిక్స్ ఉండదు. సో బై ఇయర్ కానీ లేకపోతే ఎవ్రీ త్రీ ఇయర్స్, జనరల్ గా ఎవ్రీ ఇయర్ అని ఎవరు చెప్పలేదు, మేము ఒక చూసిన వాటిల్లో త్రీ ఇయర్స్ కి రెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కొన్ని చోట్ల ట్వెల్వ్ పర్సెంట్ అని చెప్పారు, కొన్ని చోట్ల ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్పారు. So twelve to fifteen percent rent అనేది ఎవ్రీ త్రీ ఇయర్స్ కి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఏ కంపెనీ అయితే తీసుకుంటుందో, మనకి నార్మల్ గా ఫ్లాట్లు ఇట్లాంటివి తీసుకుంటే సంవత్సరం సంవత్సరం రెంట్లు మారుతూ ఉంటాయి చూడండి, అట్లా మారవు అనమాట. ఇక్కడ కార్పొరేట్ కంపెనీస్ ఇట్లాంటివి ఏంటంటే త్రీ ఇయర్స్కి ఒకసారి రెంట్ పెరుగుతూ ఉంటుంది. So as I told you twelve to fifteen percent rent three ఇయర్స్కి ఒకసారి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. So the next one is మనం దీనికి హౌసింగ్ లోన్కి వెళ్ళలేము, ఎందుకంటే ఇది కార్పొరేట్ స్పేస్ కాబట్టి ఖచ్చితంగా కార్పొరేట్ లోన్కే వెళ్ళాలి. హౌసింగ్ లోన్కి వెళ్తే హౌసింగ్ లోన్స్ జనరల్గా తక్కువ ఉంటాయి, బ్యాంక్ ఇచ్చే ఇంట్రెస్ట్ రేటు. కార్పొరేట్ లోన్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో అక్కడ కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది బ్యాంక్కి, ఎందుకంటే ఆబ్వియస్లీ my by papers ఇవన్నీ సబ్మిట్ చేసి వెళ్తాం కాబట్టి కార్పొరేట్ స్పేస్కి కార్పొరేట్ లోనే వస్తుంది, హౌసింగ్ లోన్ రాదు. అండ్ మనకి మంత్లీ మంత్లీ ఈ వచ్చే రెంట్ లో మనకి టీడీఎస్ కూడా కట్ అయ్యి వస్తుంది అండి. టెన్ పర్సెంట్ టీడీఎస్ కట్ అయ్యి వస్తుంది అనమాట. ఇన్ కేస్ మీరు టాక్సేషన్ స్లాబ్ లోకి ఇంకా రావట్లేదు అలా అనుకుంటే you can claim that, but in case మీరు టాక్సేషన్ స్లాబ్ లో ఉన్నారు అని అంటే you can't get your T D S back. So అదొక నెగిటివ్ పాయింట్. అండ్ ఇవన్నీ కార్పొరేట్ స్పేసెస్ కాబట్టి మనం ఏదో ముప్పై లక్షలు పాతిక లక్షలు పెడతాము అని అంటే ఈ స్పేసులు రావు. అన్ని near to near one crore ఉన్నాయి. థౌసండ్ ఎస్ఎఫ్టీకి చెప్తున్నా, నియర్ టు నియర్. కొన్ని అంతకన్నా ఎక్కువ ఉన్నాయి, కొంతమంది కొన్ని వన్ చెప్తున్నారు, కొంచెం నెగోషియేట్ చేస్తే నైన్టీ ఫైవ్ నైన్టీ అట్లా అవ్వచ్చు, అంతే తప్ప అన్ని అరౌండ్ వన్ క్రోరే ఉన్నాయి థౌసండ్ ఎస్ఎఫ్టీకి గాను. అలా ఎన్ని థౌసండ్ ఎస్ఎఫ్టీలు కావాలన్నా తీసుకోవచ్చు మనం. ఇప్పుడు థౌసండ్ ఎస్ఎఫ్టీకి యాభై వేలు రెంట్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనం రెండు వేల ఎస్ఎఫ్టీలు తీసుకొని నెక్స్ట్ నెలకి లక్ష రెంట్ తీసుకోవచ్చు. సో అలా అమౌంట్ ఉన్న దాన్ని బట్టి అనమాట. సో ఎవరి దగ్గర అయితే ఆల్రెడీ సొంత ఇల్లు ఉందో, ఆల్రెడీ వాళ్ళు ఉంటున్న సొంత ఇల్లు ఉందో, ఆల్రెడీ అవి కాకుండా వాళ్ళకి ఎప్పుడైనా మనకి లంసమ్ అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎక్కడో ఏదో ప్రాపర్టీ సేల్ చేస్తే రావడము అలాగా, అలా వచ్చినప్పుడు సగం లోన్ సగం లోన్ పెట్టుకొని సగం ఇలాగా మన దగ్గర ఉన్న అమౌంట్ పెట్టుకొని మనం ఇట్లాంటివి కన్సిడర్ చేయొచ్చు. ఆ అంటే సడన్ గా ఎప్పుడైనా అమౌంట్ వచ్చినప్పుడు, ఎందుకంటే మనం ఇంత లంసమ్ అమౌంట్ పెట్టినప్పుడు అదేంటి మరి మనకు వచ్చే రెంటల్ వాల్యూ తక్కువ కదా, అదేదో మ్యూచువల్ ఫండ్స్ లోనో లేకపోతే ఇంకేదో స్టాక్ మార్కెట్ లోనో లేకపోతే ఇంకెక్కడో అక్కడెక్కడో ప్లాట్ కొంటే అది డబల్ అవ్వడాలో ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. అది ఎప్పుడు అంటే మన దగ్గర అంత లంసమ్ ఉన్నప్పుడు. ఇప్పుడు వన్ క్రోర్ అనుకోండి, ఒక ఈ commercial space value one crore ఉన్నప్పుడు మీరు దాన్ని ఎలా అన్నా చేసుకోవచ్చు. వన్ క్రోర్ లేనప్పుడు బ్యాంక్ లోన్ రావాలి, నెల నెల ఇంత కట్టుకుంటూ కట్టుకుంటూ మనకి ఆ రెంట్ కూడా రావాలి అని అంటే అట్లా చూసే వాళ్ళకి ఇది బెటర్. ఎందుకంటే బ్యాంక్ లోన్ వస్తుంది, వచ్చినప్పుడు ఆ మనం ఆ రెంట్కి ఎంతైతే తీసుకుంటామో ఆ రెంట్ ఆ ఈఎంఐకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. So over a period of time మనకు అది క్లియర్ అయిన తర్వాత మన రెంట్ అనేది మనకు వస్తుంది. ఆ స్పేస్ అయితే ఎప్పుడు మనకు అలాగే ఉంటుంది, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అమ్మేసుకునే విధంగానే ఉంటుంది. సో అలా ఇంకొక ఇన్కమ్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి only single head only one job తోనే మనము ఫ్యామిలీని రన్ చేస్తున్నాము అని అనుకున్న వాళ్ళకి ఇలా సెకండరీ ఇన్కమ్ ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి ఆప్షన్ అని అనిపించింది. But as I told you, కొంచెం అమౌంట్ సర్టన్ అమౌంట్ పెట్టుకొని మిగతాది బ్యాంక్ లోన్ పెట్టుకొని వెళ్తే బెటర్ అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఇది హెల్ప్ అవుట్ అవుతుంది. సో కొన్ని కొన్నిసార్లు అంటే ఇప్పుడు మనకి తల్లిగారి ఆస్తి రావడమో, లేకపోతే నానమ్మ సైడ్ నుంచి ఆస్తి రావడం, అమ్మమ్మ సైడ్ నుంచి ఇట్లా తాతగారి ఆస్తి రావడం, ఇలాంటివి ఉంటాయి చూడండి. అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అనమాట. మంచిగా ఇట్లా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. తాతగారి పేరు చెప్పుకోనో, లేకపోతే ఎలా అయితే అమ్మమ్మ పేరు చెప్పుకోనో, నానమ్మ పేరు చెప్పుకోనో మంత్లీ మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్ని కూడా వెళ్ళదీసేయచ్చు అనమాట. సో అట్లా చూసే వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ లేదు నాకు ఈ ప్రాపర్టీ పైన హక్కు కావాలి, తర్వాత ఇన్ కేస్ నాకు ఎప్పుడైనా అవసరం అయితే వాళ్ళని పంపించి నేను వాడుకునేలాగా కావాలంటే జనరల్ గా ఫ్లాట్స్ అలా రెంట్ అవుట్ తీసుకున్నప్పుడు అలాగే చేస్తాం కదా. ఇప్పుడు మేము ఉండేది మా ఓన్ ఫ్లాటే, మేము కూడా అదే సిడ్నీలో ఉన్నప్పుడు పర్చేస్ చేసాం కాబట్టి ఇది రెంట్కి ఇచ్చేసాం. మేము ఇక్కడికి రావాలి అన్నప్పుడు వాళ్ళు వెకేట్ చేయమని చెప్పి మేము వచ్చి ఇక్కడ ఉన్నాం. సో అట్లాంటి రైట్స్ అలాంటివి ఏమీ ఉండవు ఈ కమర్షియల్ స్పేస్ లో అనమాట. It's safe and no headache అనమాట. హెడేక్ ఏమి ఉండదు, దాన్ని ఊరికూరికే చూసుకోవాలి. బిజీ పీపుల్ కి వాళ్ళకి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. ఎందుకంటే ఊరికూరికే చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, ఈ ప్రాబ్లం అంటే ఆ ప్రాబ్లం అంటే ఇవన్నీ సాల్వ్ చేయాలి, ఇట్లాంటివన్నీ వద్దు తలకాయ నొప్పి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ చాయిస్.
కొంతమంది అబ్రాడ్ లో ఉండి ఎవ్రీ మంత్ వాళ్ళ పేరెంట్స్ కి కొద్దిగా అమౌంట్ పంపించాలి అలా అని అనుకుంటూ ఉంటారు కదండి. అట్లాంటి వాళ్ళకి కూడా ఇది సూటబుల్. ఎందుకంటే మంత్లీ మంత్లీ వాళ్ళ పేరెంట్స్ అకౌంట్ లో ఈ అమౌంట్ క్రెడిట్ అయ్యేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఉన్న నాళ్ళు అది ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత కావాలనుకుంటే మనం ఆ స్పేస్ ని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు సేల్ కూడా చేసుకోవచ్చు కాబట్టి సో ఆ విధంగా ప్లాన్ చేయాలి. మంత్లీ మంత్లీ పేరెంట్స్ కి కొంచెం సెక్యూరిటీని ఇవ్వాలి అమౌంట్ పరంగా అని అనుకునే వాళ్ళు కూడా, those who are away from India, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ గా వచ్చి చూసుకోలేరు కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఇది సూటబుల్ అని అనిపించింది మాకు.
సో ఇది ఈ మధ్య మేము కొత్తగా తెలుసుకున్న విషయం అనమాట. ఓహో, అంటే పెద్ద బిల్డింగ్స్ లో ఇలా చిన్న చిన్న థౌజండ్ ఎస్ఎఫ్టీలు కూడా రెంట్కి ఇస్తారనమాట. సారీ, ఇట్లా మనం కొనుక్కొని రెంట్ తీసుకోవచ్చు అనమాట అని కొత్తగా తెలుసుకున్నాం అనమాట. అండ్ ఇది చెప్పాను కదండి, అంతా క్లియర్ గా ఉంటుంది, safe and secure. Amazing and returns కాకపోయినా it's okay okay good enough returns అనమాట. సో ఇదండి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా. మీకు కూడా హెల్ప్ అవుట్ అయిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నియర్ బైలో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళలో వీటి గురించి ఇన్ఫర్మేషన్ ఇంకేమన్నా తెలుసుకున్నా డెఫినెట్ గా తెలుసుకొని ఇవన్నీ మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. Okay, what are the ways we can invest ఆ మనీ అన్నది. సో ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. మనం ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా at least we have to know about this, what's going on in the society అని, ఏ మోడ్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా హెల్ప్ అవుట్ అయిందనే అనుకుంటున్నాను.
దీనికి సంబంధించి మీకు ఇంకా వేరే డౌట్స్ ఏమన్నా ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను అవి కూడా క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకొక వీడియోలో.
సో ఇంకా మీకు నా నేను చెప్పిన పాయింట్స్ కాకుండా మీకు దీని గురించి సంబంధించి ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ తెలిసినా కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికో ఒకరికి అది ఖచ్చితంగా హెల్ప్ అవుట్ అవుద్దని అనుకుంటున్నాను. So that's it for today friends. నా ఈ వీడియో మీకు నచ్చి హెల్ప్ అవుట్ అయిందని అనుకుంటున్నాను. That's it for today. See you all in another video. Till then take care and bye.